ప్రభావాన్ని.
సార్ సార్ దేశంలో విద్వేష దాడులు, రాష్ట్రాల్లో రాజకీయ మంటలు, జడ్జిల నోట తీవ్ర వ్యాఖ్యలు.
నిజంగా ఈ చర్చ మనకి ఎందుకో తగిన జరగట్లేదు, చాలా ఆందోళన కలుగుతుంది. ఎక్కడ చూసినా కానీ, ఎక్కడ చూసినా నిన్న త్రిపురలో బీజేపీ ప్రభుత్వం ఉంది, ఉత్తరాఖండ్లో కూడా బహుశా వాళ్ళ ప్రభుత్వమే ఎక్కువసార్లు ఇప్పుడు కూడా ఉన్నట్టుంది. అక్కడ త్రిపుర అతన్ని చంపేశారు. త్రిపురకు చెందిన అంజేల్ చక్మా అనే అతన్ని చంపేశారు. అతను చైనా వాళ్ళలాగా ఉన్నాడంట, ఎవరో చైనా వాళ్ళు వచ్చారని చెప్పి అతన్ని చంపేశారు. దాంతో ఇదిగోండి త్రిపుర ముఖ్యమంత్రి మా వాడిని అన్యాయంగా చంపేశారు, బీజేపీ ముఖ్యమంత్రి. అక్కడ ఇక్కడ వీళ్ళే ఉన్నా కానీ ఇదన్నమాట పరిస్థితి. వాళ్ళు తీవ్రమైన ఆందోళన చేస్తున్నారు. ఈశాన్య రాష్ట్రాల్లో వాళ్ళు మేము చచ్చి చెడి ఏదో బతకడానికి మేము పెనుగులాడుతుంటే మోదీ గారు వచ్చాక ఈశాన్య రాష్ట్రాల్లో పరిస్థితి బాగైందన్నారు. We are also Indians says slain Tripura students dad అనమాట. We are also Indians. ఇప్పుడు నేను మీకు చెప్తున్నాను ఇందాక మతాలు ప్రాంతం అదే అదే సమస్య, విద్వేష జ్వాలలు ఒకచోట కాదు వరుసగా ఈ మూడు వార్తలు అలాంటివే. Bajrang Dal men go on rampage during birthday bash at Bareilly cave. బరేలీలో ఒక బర్త్డే జరుపుకుంటున్నారంట యూపీలో. జరుపుకుని ఉంటే వీళ్ళు హఠాత్తుగా వెళ్ళిపోయారు. మీరు ఇక్కడ మతాంతర వివాహం చేసుకుంటున్నారు, మీరు ఫైన్ కట్టాలి, ఈ ఈ పార్టీని అనుమతించినందుకు హోటల్ యజమాని కూడా ఫైన్ కట్టాలని వాళ్ళు దాడి చేశారు. చివరకు వాళ్ళ మీద బీజేపీ ప్రభుత్వమే కేసు పెట్టింది, పద్నాలుగు మంది మీద కేసు పెట్టాల్సి వచ్చింది. ఇంకా కాశ్మీరీ శాలువలు అనేవి ప్రపంచ ప్రసిద్ధం అండి. కాశ్మీరీ శాలువలు అమ్ముకోవడానికి వచ్చిన వ్యాపారస్తుల మీద దాడులు సార్. ఎక్కడ రెండు చోట్ల, హర్యానాలో, యూపీలో, రాజస్థాన్లో. ఇదిగోండి, no let up in harassment of Kashmiri shawl sellers in Himachal Pradesh. Two Kashmiri vendors face harassment in Haryana, F I R held. F I R కూడా పెట్టారు. ఏం పరిణామాలు సార్ ఇవి? దేశానికి సుందర కాశ్మీరము, అక్కడ చాలా చక్కటి శాలువాలు అమ్మడానికి వాళ్ళు వస్తుంటే వాళ్ళ మీద దాడులు ఏంటి, వాళ్ళ మీద హరాస్మెంట్ ఏంటి, వీటి మీద వచ్చే పరిణామాలు చాలా తీవ్రంగా ఉంటాయి అనుకుంటే ఇవి దేశానికి సంబంధించినవి. కానీ అంతర్జాతీయంగా కూడా మన గౌరవానికి భంగం కలిగించే విషయం నేను చెప్తున్నాను. Sorry, harassment of Japanese harassment of Japanese tourist over attire in U P. Japanese టూరిస్టులు వచ్చారండి, వాళ్ళు ఆ రోజు ఏదో క్రిస్మస్ అని ఆ శాంతా టోపీలు పెట్టుకున్నారు, శాంతా క్లాస్వి. వాళ్ళ మీద దాడులు క్రిస్టియన్స్ అని. అంతర్జాతీయంగా కూడా టూరిస్టులు వచ్చే పరిస్థితి, మామూలుగా బౌద్ధ టూరిస్టులు ఎక్కువగా వస్తుంటారు కదా జపాన్ నుంచి.
చాలా ఇలాంటి ఘటనలు ఎన్ని రికార్డ్ అవుతున్నాయంటే వీటి అన్నిటికీ పరాకాష్ట ఏమంటే హోంమంత్రి అమిత్ షా గారు నిన్ననే ఆయన అస్సాంలో ఎన్నికల ప్రచారం దీనికోసం వెళ్ళారు, వ్యూహ రచన చేస్తున్నారు, చాలా మంచిది, తప్పకుండా రాజకీయ పార్టీలు చేసుకోవచ్చు. కానీ దేశంలో ఇన్ఫిల్ట్రేటర్స్, చొరబాటుదారులు అనేవాడు లేకుండా మేము ఏరి పారేస్తాం, చొరబాటుదారులను మేము సహించాం అని ఆయన చాలా తీవ్రమైనటువంటి రాజకీయ భాషలో అక్కడ ప్రసంగం చేస్తున్నారు. Will drive out every infiltrator from India. అంటే మీరు వీటన్నిటి మధ్యలో అంతః సంబంధాన్ని మీరు గమనించవచ్చు. ఒక విధమైన వివాదాస్పదమైన వాతావరణము, వీళ్ళు చొరబాటుదారులు, వాళ్ళు ఏంటి, వీళ్ళు ఏం పనిచేస్తున్నారు, వాళ్ళు ఏం అమ్ముతున్నారు, ఇవన్నీ చూడడం అన్నది చాలా చాలా ఆందోళనకరంగా మారుతుంది. ఇది ఇది అందరూ కూడా గమనించాల్సింది. దీని మీద తగినంత ప్రాధాన్యత ఇవ్వ- ఇన్ని వార్తలు నేను మీకు ఈరోజు వచ్చినవి చూపించాను ఖచ్చితంగా. దీనికి ఇంకా పర్యాక ఇంకా ఊహించలేని ఏంటంటే నిన్ననే జడ్జి గారు మాట్లాడారు. ఒక జడ్జి కాదు, భారత అభివ్యక్తి పరిషత్ అని ఒక సంస్థ ఉంది. ఇది ఆర్ఎస్ఎస్కి అనుబంధమైనటువంటి అఖిల భారత న్యాయవాదుల సంఘం లాంటిది. ఆ సభలో పాల్గొంటూ సుప్రీంకోర్టు న్యాయమూర్తి, ప్రస్తుత న్యాయమూర్తి ఆయన విజయ్ విష్ణోయ్ అని ఆయన నిన్న మాట్లాడారు. ఆయన మాట్లాడుతూ దేశానికి ప్రమాదం బయట నుంచే కాదు, అంతర్గత శక్తుల నుంచి కూడా వస్తుంది. అంతర్గతంగా కూడా అనేక రకాలైన ధోరణులు దేశ భద్రతకు భంగం కలిగిస్తున్నాయి. వీళ్ళ పట్ల మనం చాలా అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంది అని జడ్జి గారు అక్కడ ఒక హెచ్చరిక చేస్తున్నారు. జడ్జి గారు ఏదైనా ఉంటే చట్టబద్ధం కదా. ఆయనతో పాటు ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో కూడా పనిచేశారు కదా ఆయన, జేకే మహేశ్వరి జస్టిస్, ఆయన కూడా సుప్రీంకోర్టులో ఉన్నారు. ఆయన కూడా మాట్లాడారు. ఇంకా ఒకరిద్దరు న్యాయమూర్తులు, రాజస్థాన్ హైకోర్టు న్యాయమూర్తి మాట్లాడారు. ఏమన్నారంటే మన న్యాయం అన్నది ప్రాచీన భారతీయ చేతన మీద ఆధారపడి ఉంది. రాజ్యాంగము అన్నీ కూడా మనం ప్రాచీన భారత అంతశ్చేతన మీద ఆధారపడి ఉన్నాము. కాబట్టి ఈ మతం అనేది జీవన విధానం అన్నట్టే ఈ భావన కూడా చాలా జీవన విధానం లాంటిది. ఇది వీ ఈ విలువలతోనే మనం ముందుకు పోగలుగుతాం తప్ప ఇంకోటి కాదు. ఈ విషయాల్లో మనం ఏమాత్రం రాజీ పడకూడదు అని చాలా బల్లగుద్ది చెప్తున్నారు. అంటే అంతర్గతంగానే ప్రమాదం వచ్చేస్తుంది అని న్యాయమూర్తులు చెప్పడం చూసినా, రాజ్యాంగ విలువలు అన్న వాటిని రాజ్యాంగబద్ధంగా కాకుండా అవి ప్రాచీన అంతఃచేతన ఒకటి ఏదో ఉందంటే మళ్ళీ సనాతన ధర్మానికే కదా అది. సో భారత రాజ్యాంగం ధర్మం మీద ఆధారపడి ఉందని చెప్తున్నారు వాళ్ళు. ధర్మము అంటే మతము అనుకుంటారు, మతంతో పాటు ఇంకా చాలా ఉంటాయని చెప్తున్నారు. కాబట్టి ఈ రకమైన భావాలు ఎందుకు పెరుగుతున్నాయి, వరుసగా ఇన్ని ఘటనలు ఎందుకు జరుగుతున్నాయి అన్నదైతే చాలా ఆందోళన కలిగిస్తుంది, ఆలోచించాల్సినది ఉంది. ఈ క్రమంలో అనేక మరణాలు కూడా సంభవిస్తున్నాయి. నేను అవి ఇప్పుడు ఆ ఉదాహరణలను ఇవ్వదలుచుకోలేదు. కానీ ఇప్పుడు అతనైతే చనిపోయాడు అనుకోండి, త్రిపుర విద్యార్థి అయితే చనిపోయాడు, ముఖ్యమంత్రి అక్కడ ఆయన ఆందోళన చెందుతున్నారు. అంతకుముందు కూడా మనం మణిపూర్లో మంటలు అవన్నీ కూడా గమనించాం.
అవును
సో ఈశాన్య భారతం మోదీ గారు వచ్చాక బీజేపీకి కాస్త కలిసి వచ్చిందని అంటున్న చోట అక్కడే ఇది వచ్చి we are also Indians అని వాళ్ళు చెప్పుకోవాల్సిన పరిస్థితి. అదే ఎవరి మతం ఏదైనా ఎవరి కులం ఏదైనా అందరూ కూడా భారతీయులే అనే స్పృహ కలిగితే ఈ సమస్యలు ఉండవు.
Sir sir Arnab Goswami U turn మోడీపై అడిగారు.
సో మన మీడియా స్టార్ కదా, మీడియా స్టార్ భారతదేశంలో అర్నబ్ గోస్వామి, ఆయన హఠాత్తుగా ప్రభుత్వం మీద ప్రశ్నలు, the nation wants to know అని గట్టిగా అడుగుతుంటారు కదా, the nation wants to know why Arnab Goswami took a U turn. ఈ విషయం మీద చాలా చాలా జరుగుతుంది. మొన్న ఆరావళి పర్వత సానువుల్లో ఖనిజాల తవ్వకానికి సంబంధించి సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు, అప్పుడు మాజీ ప్రధాన న్యాయమూర్తి బిఆర్ గవాయిని ఆయన పిలిచి చాలా తీవ్రంగా మాట్లాడారు. తర్వాత కూడా అది కొనసాగిస్తూ ఉన్నారు. రెండవది, ఢిల్లీలో బీజేపీ ప్రభుత్వం రేఖా గుప్తా ముఖ్యమంత్రిగా ఉన్నారు, కానీ కాలుష్యాన్ని అరికట్టడంలో వీళ్ళు చాలా దెబ్బతినిపోయారు అని వాళ్ళ మీద కూడా విరుచుకుపడ్డారు. ఇంకా మూడోది ఇండిగో క్రైసిస్, అప్పుడు మళ్ళీ రామ్మోహన్ నాయుడు మీద చేశారు. సో వరుసగా మూడు నాలుగు విషయాల్లో అర్నబ్ గోస్వామి గతంలో లాగా ఇవే కాకుండా ఇవన్నీ ఎందుకు మాట్లాడుతున్నారు అని అంటే, మోదీకి ఆయనకు మామూలుగా ఆయన చాలా ముక్కుసూటిగా దూకుడుగా ఉంటారు కాబట్టి ఎక్కడో చెడింది అని చాలామంది అంటే కాదు, కానీ ఒక నాలుగైదు కారణాలు అయితే ఉన్నాయి. ఒకటి ఏమో పరిస్థితి అర్నబ్ గోస్వామి కూడా సమర్థించలేనంత ఇబ్బందికరంగా తయారైంది కాబట్టి ఆయన ఇంకా సమర్థించడం లేదు. రెండోది, జర్నలిస్ట్గా తాను తను నిలబెట్టుకోవాలి తన స్వతంత్రతను తన స్థాయిని, అంటే విమర్శ కూడా చేయకపోతే కుదరదు అనే పరిస్థితి వచ్చింది. మూడోది, తనకున్న రేటింగ్ అనండి వీటి అన్నింటినీ చేయాలంటే అన్ని కోణాలు చెప్పాల్సిన ఒక పరిస్థితి కూడా వచ్చింది. నాలుగోది ముఖ్యమైనది, ఇప్పుడు మనం చాలా అంశాలు చర్చించాం చూడండి, వీటి మీద మీరు మీడియాలో ఇంతవరకు ఒక స్టోరీ అని చూసారా? ఎక్కువ నేషనల్ మీడియాలో ముఖ్యంగా ఎన్ని చోట్ల ఇన్ని ఘటనలు జరిగితే దీని మీద పెట్టాలి కదా.
అవును
రకరకాల జడ్జిమెంట్స్ వస్తే, ఉదాహరణకు అక్కడ యూపీలో ఆ మాజీ ఎమ్మెల్యేను హైకోర్టు విడుదల చేస్తే సుప్రీంకోర్టు మళ్ళీ జైలుకు పంపించా, అంత తీవ్రమైన ఘటనలు చాలా జరిగాయి.
అవును
వాటి అన్నిటి మీద ఉన్నావో రేప్ కేసు. సో వీటి మీద చర్చ జరగకుండా ఉండాలంటే తనే ఒక వీరోచితంగా ఈ విమర్శలన్నీ చేస్తే చాలా బాగుంటుందని ఈ ఆర్భాట వీర శూర ఇట్లాంటి మోడీ భక్త ఇలాంటి బిరుదులన్నీ తెచ్చుకున్నటువంటి ఈయన మీద ఇది జరుగుతుంది. ఇది మీ నేను చెప్తుంది నా అభిప్రాయం కాదు, నేషనల్ మీడియాలో ఇది ఒక మేజర్ మేజర్ టాపిక్గా ఉంది. ఎక్స్ట్రీమ్స్కి వెళ్ళడం వల్ల వచ్చిన ఈ పరిస్థితి, ఈ ఎక్స్ట్రీమ్స్ను చక్కదిద్దుకొని విమర్శించాల్సినప్పుడు విమర్శ చేస్తే బాగుంటుంది. కానీ దీంతోనే అర్నబ్ గోస్వామి ఏదో మోదీకి లేకపోతే కేంద్రానికి వ్యతిరేకం అయిపోతాడని కూడా ఎవరు భావించట్లేదు. కానీ ఎంతో కొంత సొంత గొంతు వినిపించడం అవసరమని భావిస్తున్నారని అనుకుంటున్నారు. ఇంకా మళ్ళీ రాబోయే రోజుల్లో ఆయన మళ్ళీ ఏం టేకప్ చేస్తారు అన్నది మనకు తెలియదు.
సార్.
కానీ కనీసం ఆయనలాగే మన తెలుగు మీడియాలో కూడా కొంచెం అన్ని కోణాలు వినిపించేందుకు ప్రయత్నాలు చేస్తే.